Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి చీజ్ లడ్డు, అంటే జున్నుతో చేసిన లడ్డు. మామూలుగా జున్ను అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆర్టిఫిషియల్గా, ఒకటి న్యాచురల్గా. న్యాచురల్గా జున్ను ఎలాగంటే ఆవులు కానీ గేదెలు కానీ ఈనిన వారం రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు ఇలా పాలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. ఆ జున్ను అనేది మనకి చాలా హెల్తీ. హెల్దీతో పాటు ఆ జున్ను అనేది చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది. అంతేకాకుండా చాలా మందంగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు జున్ను పాలను తీసుకొని మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడుతుంది. ఇంకో టైప్ జున్ను అంటే మామూలు పాలల్లోనే నిమ్మకాయ కానీ ఇంకా వేరే ప్రాసెస్లో జున్ను చేసి పన్నీరు ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మామూలుగా జున్ను పాలను న్యాచురల్గా తీసుకొని స్వీట్ రెసిపీ చేస్తున్నాము. ఈ విధంగా కొద్దిగా వేడి కాగానే ఒక్కలైపోతుంది. జున్ను అనేది మనకి ఇమ్యూనిటీ ఇవ్వడమే కాకుండా పొట్టను చాలా లైట్గా ఉంచుతుంది, ఇంకా స్కిన్ గ్లో వస్తుంది. ఈ విధంగా గడ్డలు కట్టిన తర్వాత వెంటనే దింపేయకూడదు. జున్నుతోని చాలా రెసిపీసే చేస్తుంటారు. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ జున్ను లడ్డు. జున్నుపై ఈ విధంగా పల్చగా వాటర్ రిలీజ్ అయ్యే వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి, లేకపోతే ఈ పాలు అనేవి కొంచెం నీచు వాసన వస్తూ ఉంటాయి. ఇప్పుడు కళాయిపై మూత పెట్టుకొని అలా పల్చగా రిలీజ్ అయిన వాటర్ మటుకి వంపుకోవాలి. ఈ ఈ వాటర్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి మనకు. ఈ వాటర్ని మంచి పాలల్లో పోసుకొని కూడా స్టోర్ చేసుకొని జున్ను చేసుకోవచ్చు. ఇలా వంపుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇక మళ్ళీ రిలీజ్ అయ్యే వాటర్ని వంపుకోవాల్సిన అవసరం లేదు, మనం పూర్తిగా వంపేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు యావరేజ్గా అర లీటర్ జున్ను పాలకి మనము పావు కేజీ షుగర్ వేసుకోవాలి. మనకి ఇలా న్యాచురల్ జున్ను కాబట్టి ఎక్కువ మొత్తంలోనే వస్తుంది. అదే మనం ఆర్టిఫిషియల్గా తయారు చేసే జున్ను ఇంత ఎక్కువ క్వాంటిటీ రాదనమాట. ఈ పంచదార కరిగే వరకు బాగా ఉడికించుకోవాలి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఉడకనిచ్చుకొని బాగా కలుపుతూనే ఉండాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, నీచు వాసన అనేది పోతుంది. తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా ఫ్రై లాగా చేసుకోవాలి. ఈ విధంగా మనం అడుగు మాడకుండా కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత పంచదార కూడా కరిగి కొంచెం తీగ పాకంలాగా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారనివ్వాలి. నీచు వాసన పోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాచీ పౌడర్ వేసాము, నెయ్యి వేసాము కాబట్టి. ఈ విధంగా ఉండలు కట్టుకోవాలి. ఇలా ఉండలు కట్టుకొని స్టోర్ చేసుకున్నా కూడా చాలా రోజులే ఉంటాయి ఉండలు అనేవి. జున్నుపాల లడ్డు స్కిన్ కూడా గ్లో వస్తుంది జున్ను తినడం వల్ల. చాలామంది జున్ను అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు, న్యాచురల్ జున్నుని. ఈ విధంగా మొత్తం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎంతో smooth and soft, healthy and tasty కూడా ఉంటాయి జున్నుపాల లడ్డూలు. చూసారు కదా మరి జున్నుపాల లడ్డు ఏ విధంగా రెడీ చేయాలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.